హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ప్రయాగరాజ్లో స్నానం చేసాక అక్కడ అయిపోయిందండి. తర్వాత kashi అయితే వస్తాం అనమాట. ఇది kashi station అండి. చాలా పెద్ద రైల్వే స్టేషన్ అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే కొన్ని ఫోటోలు వీడియో తీసానండి. పక్కన పార్క్ ఉందంట kashiకి సంబంధించి, అదే రైల్వే స్టేషన్ దగ్గరలో. చాలా బాగుంటుందంట, చాలా బాగుందనేసి చెప్పారు. కానీ వెళ్ళే టైం అయితే దొరకలేదు. అదిగోండి అలా అక్కడ కొద్దిగా దూరం వెళ్తే ఉంటుందంట, కానీ వెళ్ళే అవకాశాలు లేవు కాబట్టి ఇంకా వీటి చిన్న వీడియోలు అయితే దూరం నుంచి తీశాను. ఇంకా బయటకు వచ్చేసాక అక్కడ ఫుడ్ అయితే ఏమీ తీసుకోలేదు. ఉదయం నుంచి అయితే అక్కడ ఏమీ తెలియదనమాట. ట్రైన్ కోసం వెయిట్ చేసుకుని కూర్చున్నాము. ఫుడ్ కూడా అక్కడ ఏమీ దొరకలేదు రైల్వే స్టేషన్లో, సమోసాలు అవి తప్ప. అవి అందరికీ సెట్ అవ్వవు కదా బాడీకి, మైదా కాబట్టి అంతగా ఎవరూ తెలియదు. దానికి తోడు ముందు రోజు కూడా సరిగా ఏం తెలియదు కాబట్టి మళ్ళీ సమోసాలు అవి అంటే అరగదని చెప్పి తెలియదు. ఇంకా ఉదయం నుంచి ఆ రోజు ఏమీ తెలియదు. ఇంకా సాయంత్రం ఇక్కడ kashiలో దిగాక అప్పుడేమో టీ అయితే తాగుదామని చెప్పేసి టీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే ట్రైన్ రెస్టారెంట్లో ఉంది, చాలా బాగా పెట్టారు ఆ దేవుళ్ళు ఇవి అన్నీను. లోపల కూడా చాలా బాగుందనమాట. ట్రైన్లో కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. సరే అని చెప్పేసి మేము చిన్న వీడియో తీసేసి బయటే కూర్చున్నాం అనమాట. ఆ టీయే కదా, భోజనం అనుకోండి లోపల వెళ్ళి కూర్చున్నా కాస్త టైం పడుతుంది, ఇంకా టీ కదా అని చెప్పేసి బయటే కూర్చున్నాం ఎలాగానో. టీ అయితే మట్టి కప్పులు ఉంటాయి కదా, మట్టి కప్పులతో ఇస్తున్నారు, బాగుంది. అక్కడంతా మట్టి కప్పులతో ఇస్తారంట. సరే ఒకసారైనా తాగాలని అనుకున్నాను, మట్టి కప్పులతో అయితే తాగాను అనమాట. టీ కూడా బాగుంది, టేస్ట్ బాగుంది. అస్సలు ఫుడ్ సరిగా లేక చాలా ఇబ్బంది అయిపోయిందండి పిల్లలతోనూ. అక్కడ తిరిగి తిరిగి టైర్డ్ ఒకటి అయిపోయి ఉన్నాము, దానికి తోడు ఒళ్ళంతా అలిసిపోయి ఉంది. ఇక్కడ నేను మా వారు టీ తాగుతూ మా వారినేమో ఫొటోస్ తర్వాత వీడియోస్ అయితే తీశాను. వీడియోస్ తీయమన్నారు, సరే చూసి అలా వీడియోస్ తీసుకొని అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం అనమాట. గుడి శివ అదే కాశీలో గుడి దగ్గరలో మేము రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదేంటంటే చిన్నవి ఆటోలు ఉంటాయి కదా, చిన్నవండి ఇవి, రిక్షాల టైప్లో ఉన్నాయి. నలుగురే కూర్చోవచ్చు అనమాట. ఆ టై పైన లగేజీలన్నీ పైన పెట్టుకోవడానికి ఉంది. అయితే మేమైతే ఎక్కిపోయాం అనమాట. రెండు ఆటోలు అయితే మాట్లాడుకొని ఎక్కిపోయాము. ఎక్కి బయలుదేరి ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో దాని దగ్గరలో రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఆల్రెడీ ఫుల్ ఆకలి మీద ఉన్నాము, ఎందుకంటే సరిగా ఏమీ తెలియదు కాబట్టి. ఇక్కడ ఏంటంటే మేము థాలీ తీసుకున్నాము, అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నారు. వాళ్ళేమో బిర్యానీలు, ఒక్కొక్కరు చపాతీలు అలా తీసుకున్నారు. మేము తా నేను మా పిల్ల పిల్లలు మా వారు థాలీ తీసుకున్నాం అనమాట. అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేద్దాం కదా అని చెప్పేసి అక్కడిది టేస్ట్ చూద్దామని థాలీ తీసుకుని తినేసాము. కొద్దిగా రిలాక్స్ అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే రూమ్ రూమ్ దగ్గర అయితే వచ్చి నైట్ అంతా పడుకుని పోయామండి. ఇంకా మళ్ళీ నైట్ ఇంకా వీడియో తీయలేదు, తీయడానికి అవ్వలేదు. ఇది మార్నింగ్ లెగిసాము, morning two thirty three o'clock లెగిసాము అనమాట. త్రీ ఓ క్లాక్ లెగిసాము. లెగిసి మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి కదా అని చెప్పేసి రెడీలు అయిపోయాము.
ఇక్కడ ఏంటంటే కాషాయ రంగు బట్టలు ఉంటాయి కదా, అవి అనమాట. రూమ్ చూసారు, ఆ బట్టలు ఎక్కడ బట్టలు అక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే సందులు సందులుగా ఉన్నాయండి గుళ్ళల్లోకి వెళ్ళడానికి. కానీ అన్ని దర్శనాలు మాత్రం చాలా బాగా అయితే అయిపోయాయి మాకు. ఎందుకు అంటే రిక్వెస్ట్లు చేసుకొని మధ్యలో దూరి వెళ్ళిపోయామన్నమాట చాలా వరకును. లేకపోతే దర్ ఒకే రోజు అన్ని దర్శనాలు అంటే ఇబ్బంది కదా. ఇక్కడ ఏంటంటే ఘాట్ దగ్గర వారాహి మాత టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ముందు కాశీ శివయ్య దర్శనం అయిపోయింది, తర్వాత విశాలాక్షి అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇక్కడ వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. చాలా లైన్ ఉంది, తిరుక్కొని వెళ్ళాలంట. ఇలా బ్యాక్ తిరుక్కొని వెళ్తున్నాము, చాలా లైన్ అంట. చూసారు మా వారు కాసాయి బట్టలు ముందుగా అనుకున్నాము కాశీ వెళ్తే ఇలా వేసుకుందాం అని చెప్పేసి అప్పటికప్పుడు తీసుకొని కుట్టించుకున్నాం. కుట్టించుకోవడం అంటే సైజులు చేయించుకున్నామండి, అందరం అదే బట్టలు వేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే బోట్ కోసం అనుకుంటాను, చాలా లైన్ అయితే ఉందండి బోట్ కోసం. ఇక్కడ వీళ్ళిద్దరు నడుస్తున్నారు, అలా వీడియో తీసాను బోట్ కోసం. తర్వాత చాలా జనం అనమాట అక్కడ ఆ ఘాట్ దగ్గర. మేమైతే పైకి వెళ్ళిపోయి అక్కడి నుంచి లైన్ కట్టాలి కట్టాలన్నమాట వారాహి అమ్మవారికి దర్శనానికి. ఇక్కడ చూసారు ఎంత లైన్ ఉందో, చాలా లైన్ ఉంది. లైన్ కట్టంగానే మాతో వచ్చిన వాళ్ళు ఇద్దరు ఏం చేశారంటే అక్కడ తెలిసిన మాట్లాడి అమౌంట్ అయితే ఇస్తే ఒక టూ హండ్రెడ్ హండ్రెడ్ ఇస్తే మనకి లైన్ లేకుండా పంపించేస్తున్నారు. అది అక్కడ పువ్వులు కొబ్బరికాయలు అమ్ముతారు చూసారా, వాళ్ళు మాత్రమే అనమాట, అందరూ ఇచ్చేయలేదు. వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇంకా మాకు దర్శనాలు ఇలా లైన్లు కట్టుకుంటూ వెళ్తే దర్శనాలకి మేము ఏది చూడడానికి అవ్వదనమాట. ఎందుకంటే ఆ జనాలు చాలా జనాలు ఉన్నారండి. వారాహి అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా అయిపోయింది. అయిపోవడం అంటే అమ్మవారిని చూపి చూపించరు, పైన తీసుకెళ్ళి చిన్న హోల్లో అయితే చూపిస్తున్నారు అనమాట. అమ్మవారి పాదాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే టిఫిన్ అయితే చేసాము. అమ్మవారి దర్శనం అయిపోయిన వెంటనే బయటకు వచ్చి టిఫిన్ చేసాము, ఇడ్లీ తిన్నాము. తర్వాత ఏమో చట్నీలు అయితే మనలాగైతే లేవు. మా అబ్బాయి ఏమో చోలు బటారీ ఏదో అంట, అది అక్కడ ఫేమస్ అని అది తినడం. ఇక్కడ చూసారా జనాలు ఇవందరూ శివయ్య దర్శనానికి అనమాట. ఎంత జనాలు, కుంభమేళకి వెళ్ళిన వాళ్ళు అయోధ్యకి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి, తర్వాత ఇక్కడ వాళ్ళు అయోధ్యకి ఇలాగే తిరుగుతున్నారండి. ఎంత జనాలు, ఈ జనాల్లో దర్శనాలు చేయాలంటే ఎలా అవుతుందో చెప్పండి. ఎంత జనాలు, ప్రతిదానికి మేము రిక్వెస్ట్లు చేసుకొని తర్వాత అక్కడ అమౌంట్ అవి కట్టుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏంటంటే చిన్నది దేవుడికి సంబంధించిన సామాన్లు అమ్ము పూజ సామాన్లు అమ్ముతారు కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. అదే చిన్న వీడియో తీసాను. శివలింగాలు చాలా బాగా కనిపించి అందుకే తీసాను. ఇక్కడ మా వారు కూర్చుని అలా నిల్చున్నారనమాట, కూర్చోడానికి కూడా లేదు. తెల్లవారి ఐదు గంటలకి రూమ్ నుంచి బయటకు వచ్చామండి. తిరుగుతూనే ఉన్నాం అనమాట లైన్లో. అవ అన్నీ ఎన్ని లైన్స్ ఉన్నాయంటే అన్ని గుళ్ళ దగ్గర లైన్స్ అనమాట. ఇక్కడ మళ్ళీ ఏంటంటే బొట్టు అయితే పెడుతున్నారనమాట చక్కగా. ఇదొకటి చాలా హ్యాపీ అనిపించిందండి గుళ్ళకి వెళ్ళినప్పుడు ఇలా బొట్టు పెట్టించుకోవడం. నాకు తిరుపతి వెళ్ళినప్పుడు పెట్టించుకోవడం ఇష్టం. తర్వాత ఇక్కడ ఎవరి దగ్గర చూసినా ఇలా బొట్లు పెట్టుకుంటున్నారు, చూడడానికి కూడా నిండుగా అనిపిస్తుంది అనమాట దేవుడివి. సరేనని చెప్పి ఇది ఒక గుర్తుగా ఉంటుంది కదా అని వీడియోలు అవి తీసుకొని ఇలా బొట్లు అందరం పెట్టుకున్నాము. ఒకరం కాదు వెళ్ళిన వాళ్ళం అందరం పెట్టుకున్నాం అనమాట సరదాగాను హ్యాపీగాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి మళ్ళీ కాలభైరవ దర్శనం ఇంకా అవ్వలేదు, తర్వాత ఏమో అన్నపూర్ణదేవి దర్శనం అవ్వలేదు. ఇంక ఈ రెండు వదిలేద్దాము అన్న టైంలో మాకు అక్కడ షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వల్ల అయిందండి. నిజంగాను చాలా బాగా అయితే అయింది. మాకు లైఫ్లో మెమరీగా ఉండిపోయింది అంటే హ్యాపీగా అన్ని అన్ని దర్శనాలు బాగా అయిపోయాయి. కానీ అన్నపూర్ణదేవి దర్శనం మాత్రం చాలా బాగా అయిందండి. అంటే అమౌంట్ ఇచ్చే మేము లోపలికి వెళ్ళినా కూడాను డబ్బులతో మాకు పెద్ద ఇది కాదు, కానీ లోపలికి వెళ్ళాక పంతులు గారు చక్కగా పూజ చేసి మాలలేసి, ఇది అన్నపూర్ణ దర్శనం అయిపోయాక అనమాట ఈ వీడియో. ఆ ఫొటోస్ ఆ వీడియోస్ అవి తీయకూడదు కదా, ఫోన్లో అయితే ముందుగా లాకర్లో పెట్టుకుని వెళ్ళాలి, అందుకని చెప్పేసి లాకర్లో పెట్టాం, వీడియోలు తీయడానికి లేదు. అక్కడ లోపలికి వెళ్ళాక నాకు మా వారికి మాలలేసి పూజ చేశారు చక్కగా, చాలా బాగా అనిపించింది అన్నపూర్ణ దర్శనం. అక్కడి నుంచి వచ్చాక అక్కడే భోజనం చేసామన్నమాట. ఎంతో ప్రాప్తం ఉండాలి నిజంగాను. ఇక్కడ ఏంటంటే బట్టలు అయితే తీసుకున్నాం అనమాట, శారీస్. అంత దూరం వెళ్ళాం కదా, అక్కడ ఒక్కసారి మాత్రం ఒక గంట అరగంట సేపు కూర్చున్నామంటే అదొక్కటే షాపింగ్, ఇంకే షాపింగ్కి టైం లేదు. అన్నపూర్ణ అమ్మవారి దర్శనం అయిపోయాక ఇంకా కాలభైరవ దర్శనం చేసుకోవాలి. తర్వాత ఘాట్ కూడా వెళ్ళాలన్నమాట, హరిశ్చంద్ర ఘాట్కి. ఈ ఇంకా టైం మళ్ళీ ట్రైన్కి రైల్వే స్టేషన్ టైం అయిపోతుంది కదా. లాస్ట్ మూమెంట్లో కాలభైరవ టెంపుల్లో ఇంకా దర్శనం అవ్వద్దు, జనాలు అయితే చాలా రష్ ఉంది, లైన్ కట్టి వెళ్ళి చేస్తే మాత్రం ఇంకా అవ్వదు అన్న టైంలో దేవుళ్ళలాగా అనుకోవాలి, దేవుడు అనుకోవాలి, ఎవరో మాకు తెలీదు. అక్కడ అతను ముసలి అతను అనమాట వచ్చి చెప్పారు, మా చుట్టాలని చెప్పి మేము తీసుకెళ్తాం రా అని చెప్పేసి మా వారు చేయి పట్టుకొని తీసుకెళ్ళారు. పోలీసులు అంతమంది ఉన్న అతను చక్కగా మాట్లాడి మా చుట్టాలు కుంభమేళకి వెళ్ళి వస్తున్నారని చెప్పేసి అతనితోటి తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళి మాకు దర్శనం చేయించారు. అది మాత్రం లైఫ్లో అదొక ఇదిగా ఉంటుంది. ఏదైనా భగవంతుడు ఆజ్ఞ ఉండాలంటారు. మాకు అన్నీ అలాగా అనుకోకుండా జరిగినవి చాలా ఉన్నాయి. కాశీ వెళ్ళాం కానీ దర్శనాలు మాత్రం అనుకోకుండా లాస్ట్ మూమెంట్లో జరిగిన దర్శనాలు మాత్రం చాలా హైలైట్ అండి. అలాగే కాలభైరవ దర్శనం, అమ్మవారి దర్శనాలు అన్నీ అయిపోయాయన్నమాట. ఇదేంటంటే హరిశ్చంద్ర ఘాట్కి అయితే వస్తాము. హరిశ్చంద్ర ఘాట్లో మామూలుగా అదే శవాలను కాలుస్తారు కదా, అవి నేను ఎప్పుడు దగ్గరుండి చూడలేదు.
ఫస్ట్ టైం అనమాట ఇలా వెళ్ళి చూస్తున్నాను నిజంగాను. కర్రలు చూసారు ఎన్ని కర్రలు ఉన్నాయో. రోజుకి చాలా బాడీస్ వస్తాయంట కదా, కాలుస్తున్నారు. కానీ దగ్గరుండి చూశానండి ఆ రోజు, భయపడకున్నాను, భయం కూడా అనిపించలేదు. అంటారు కదా పెద్దవాళ్ళు, kashi వెళ్తే జీవితం టోటల్ తెలుస్తుంది అంటారు కదా, జీవితం విలువ. నిజంగా అక్కడ వెళ్ళాక ఆ భయము, అమ్మ బాడీ శవం కాలుస్తున్నారు అన్న ఫీలింగ్ కానీ ఏమీ అనిపించలేదు. గుళ్ళో ఉన్న ఫీలింగ్ లాగా అనిపించింది అనమాట. ఇది శవాలు అది ఇది అన్న ఫీలింగ్ కూడా లేదు అక్కడ. చక్కగా అక్కడ అన్నీ చూసుకున్నాను అనమాట. అదే చిన్న వీడియో అయితే తీసాను, అంటే తీయచ్చో తీయకూడదో నాకు తెలీదు, నేనైతే చిన్న వీడియో అయితే తీసాను అనమాట. బాడీలు కాల్చింది ఇవన్నీ నేను. ఇక్కడ ఏంటంటే బోటింగ్ కోసం అని చెప్పేసి చూస్తున్నాను అనమాట, బోటింగ్కి వెళ్దామని. కానీ టైం అయితే అయిపోతుంది, ఇంకా టైం సెట్ అవ్వదని అనుకొని అది కూడా వదిలేసాము. ఇక్కడ స్నానాలు చేసేసి తర్వాత ఏమో దీపాలు వదులుదాం అనుకుంటే లేడీస్ స్నానం చేయడానికి బట్టలు మార్చడానికి చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత ఏమో మా వారు వీళ్ళు కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాక ఇతను స్నానం చేసేస్తాను అన్నారనమాట. ఇక్కడ చూసారు ఎన్ని బోట్లు ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. బోట్కి వెళ్దాం అనుకున్నాము కానీ లాస్ట్లో అయితే వెళ్ళిపోయాం, కానీ ముందైతే ఇంకా టైం కుదరదు కాబట్టి వదిలేసుకుందాము అనుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే పూజలు అవి చేస్తారు కదా, కర్మకాండలు, తర్వాత పిండ పెట్టేది అవి చేస్తారు. కానీ నేను చేద్దాము మా అమ్మగారికి అనుకున్నాను, కానీ ఆడపిల్ల పెట్టచ్చా లేదా అని మళ్ళీ డౌటు, టైం సెట్ అవ్వలేదు, పెట్టకూడదేమో అన్న మళ్ళీ ఒక్కొక్కలా అనిపిస్తుంది మైండ్కి. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మగారికి అయితే నేను చేయలేదు. ఇక్కడ ఏంటంటే మా వారు ఆ గంగలో మునిగి దీపాలు పసుపు కుంకాలు అన్నీ వేసి దీపాలు అయితే వదులుతున్నారనమాట. మా వారు వదిలేసింది చిన్న వీడియో అయితే పైనుంచి తీసాను అలాగను, kashi ఘాట్లో అనమాట ఇది. తర్వాత మేము కూడా స్నానాలు అవన్నీ చేసాను. అక్కడ చిన్న రూమ్ అయితే ఆ పక్కన అడిగితే మార్చుకో డ్రెస్ చేంజ్ చేయమన్నారనమాట. అందుకని ఇంకా అక్కడ డ్రెస్ చేంజ్ చేసాము. స్నానాలు చేసి ఇదిగోండి ఇలా రెడీలు అయిపోయాం అనమాట. రెడీలు అయిపోయి ఇంకా బోటుకి అవతల ఏంటంటారు ఘాట్కి వెళ్ళడానికి అవకాశం ఉందని చెప్తే అక్కడ తీసుకెళ్ళిపోతామన్నారని చెప్పేసి తర్వాత నడుచుకొని అయినా వెళ్ళాలి కదా అని చెప్పేసి బోట్లో అయితే వెళ్ళిపోయాం. ఆ కోరిక కూడా తీరిపోయింది అనమాట బోటింగ్కి. ఇది హారతి ఇస్తారు కదా, kashi హారతి, ఏ గంగా హారతి ఇస్తారు కదా, అది మామూలుగా ఎప్పుడూ టీవీలో యూట్యూబ్లో చూడడం తప్ప అస్సలు ఊహించుకోలేదని, అసలు ఊహ కూడా లేదు. kashi వెళ్తాను నేను చూస్తాను అన్న ఆలోచన కూడా లేదు అసలు మా మైండ్లోను. కానీ నిజంగాను అదొక హ్యాపీనెస్ నిజంగాను. మా వారికి ఎందుకు అలా అనిపించిందో తెలియదు, కానీ ఒక్కసారిగా సడన్గా అప్పటికప్పుడు ప్లాన్ వేసి తీసుకెళ్ళారు బలవంతంగాను. నాకు హెల్త్ బాగాలేదు అన్న ఒప్పుకోలేదు, పర్వాలేదు పద అని చెప్పేసి తీసుకెళ్ళడం వల్ల నేను చాలా హ్యాపీ. అన్నీ తిరిగాక అవన్నీ చూసాక ఎంత మనసుకి ప్రశాంతత వచ్చిందో. చాలా గుళ్ళకి వెళ్తే ఆ ప్రశాంతత వేరు, అది ఎంత పెద్ద పుణ్యక్షేత్రానికి వెళ్ళామంటే ఆ ప్రశాంతత ఇంకా వేరేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ బోట్లో వెళ్తూ ఉంటే చూసారా, ఇవి గంగాహారతి ఇవన్నీ ఇస్తారు కదా, ఆ ఘా ఘాటు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట మేము. ఇక్కడ చిన్న వీడియో తీసాము. ఇక్కడ ఏంటంటే శివుడికి అభిషేకం అయితే చేస్తున్నారు. వీడియో సరిగా చేయలేదు, నేను తీయలేదనమాట, వేరే వాళ్ళు తీసింది నాకు పంపించారు.
అయితే ఇక్కడ మా బాబు చేత అయితే స్నానం అన్నీ చేశాక అక్కడ అభిషేకం చేయి చేసుకున్నారు అక్కడ ఘాటు దగ్గర. అవి కూడా చిన్న వీడియోలో అలా తీసుకున్నాం అనమాట. నిజంగా వాళ్ళ చేత వాళ్ళు అభిషేకం చేసిన వాళ్ళు ఆ ఫీల్ వేరు కదండి. ఏదైనా సరే మన చేత్తో మనం దేవుడికి అలంకరణ చేసి పువ్వులు వేసినా చాలు, మనసుకి ఎందుకో తెలియని ప్రశాంతత వస్తుంది అనమాట. అలాగా వీళ్ళందరూ అభిషేకాలు అవి చేశారు. మేమైతే బయట నుంచి దండం పెట్టుకున్నామంటే ఇక్కడ బోట్లో అయితే వీడియోలు అవి ఫోటోలు అవి అవుతున్నాయి. అలాగాను kashi యాత్ర మాత్రం చాలా బాగా అయింది. ఒక మిరకిల్ లాగా అయిపోయింది అనమాట మా kashi మాత్రం. నిజంగా నాకు ఊహించలేదు, గుర్తుండిపోతుంది జీవితంలోనూ. ఎందుకంటే అసలు వద్దు అవ్వవు అన్న దర్శనాలు ఆటోమేటిక్గా లాస్ట్ మూమెంట్లో అయిపోయి నిజంగా అక్కడైతే మాత్రం కాలభైరుడే అనుకోవాలి మేమైతేను. అతను ఎవరో తెలియకపోయినా తీసుకెళ్ళి మాకు దర్శనం చేయించారు. నిజంగాను ఏ జన్మలో రుణము. అలా అయితే చాలా బాగా దర్శనాలు అన్నీ అయిపోయాయండి. ఫుల్ హ్యాపీ అనమాట. ఇక్కడ వీడియోలు ఫోటోలు అవన్నీ తీసుకున్న కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట అక్కడ తీసుకున్నవి. కాశీదైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియో అయోధ్య అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.